మీరు అన్నారు ఇంతకుముందు ఇక్కడున్న ఒక నర్వ్స్కి మీద ప్రెషర్ పడి ఇది అవుతుందన్నారు కదా. ఒకవేళ ఇది సివియర్ అయితే ఇక్కడ ఏమైనా సర్జరీ చేయాల్సిన అవసరం ఉందంటారా?
యా, ఇది మనకి హ్యాండ్ సర్జరీలో ఒక మైల్డ్, మోడరేట్, సివియర్ కేటగిరీస్లో తీసుకుంటే ఇది ఒక చిన్నపాటి ఇష్యూ లాగానే వస్తుంది. బట్ పేషెంట్ ఒక నర్వ్ ఇష్యూని ఎలా చాలా డిఫికల్ట్గానే ఫేస్ చేస్తూ ఉంటారు. ఇనీషియల్గా ఉన్నప్పుడు ఇప్పుడు మనకి ఆ స్ట్రెస్ ఫ్యాక్టర్ ఉంది, వీటి వల్ల మనం అంటే మా ఈ జాబ్ వల్ల మేము ఈ ఇష్యూకి ప్రోన్ అవుతాం అని అన్నప్పుడు స్ట్రెచ్చింగ్ ఎక్సర్సైజెస్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
మణికట్టుని కిందికి పైకి గ్లైడింగ్, నర్వ్ గ్లైడింగ్ ఎక్సర్సైజెస్ అని ఉంటాయి, అలాంటివి చేయాలి.
హ్మ్. హ్మ్.
నైట్ టైం నీకు తిమ్మిరి ఎక్కువ ఉంది అనుకుంటే పట్టి వేసుకొని పడుకోవాలి.
హ్మ్.
సో మనకి నైట్ అసలు మనకి చెయ్యి ఏ పొజిషన్లో పెట్టి పడుకుంటున్నాం, తల కింద ఉందా, మడచేసి ఉందా, ఏవి తెలియదు.
ఆ!